Audio Jungle.
అభివృద్ధి పథంలో రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి అడుగేస్తాం అభివృద్ధి పథంలో. కాబట్టి గౌరవనీయ
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఈరోజు సీఎం కప్ ర్యాలీ సందర్భంగా మార్చ్ తీయడం జరిగింది. రెండోది, దీని ఉద్దేశం ఏంటంటే సీఎం కప్ మీనింగ్ ప్రజలకు క్రీడలు ఎంత అవసరం, మరి ముఖ్యంగా విద్యార్థి విద్యార్థినులకు, భవిష్యత్తు బాలలకు క్రీడలు ఎంత అవసరమో గౌరవనీయ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మొన్న మనం చూసినాము ఉప్పల్ ఫుట్బాల్ స్టేడియంలో సుమారు 56 ఏళ్ల వయసులో కూడా ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా అతని ఫిట్నెస్ని ఎలా చూపించాడో, ప్రపంచ క్రీడాకారుడు మెస్సీతో కూడా ఫుట్బాల్ ఆడే ముఖ్యమంత్రి ఉండడం మన రాష్ట్రానికి గర్వకారణం. మరియు ఇట్లా అంటే దాన్ని ఓన్లీ ముఖ్యమంత్రి క్రీడాకారుడు ఆరోగ్యం ఎట్లుంచుకోవాలి, ఎలా స్పోర్ట్స్లో ఎట్లా పర్ఫెక్ట్ ఉండాలని ఒక రుజువుకు చెప్తున్నాను. అలానే ముఖ్యమంత్రి స్ఫూర్తి తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా కూడా యువత ముఖ్యమంత్రి గారి ఏదైతే ఫిట్నెస్ ఉందో ఆ ఫిట్నెస్లో అందరూ కూడా ఆ రకంగా ఫిట్నెస్ పెంచుకోవాలని ఇంకా ముఖ్యంగా ఇప్పుడు చెప్పడం జరిగింది. ఈ దేశాన్ని ప్రేమించమంటున్నా. దేశాన్ని ఎందుకు చెప్తున్నా అంటే మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు ఒక సందేశం ఉంది. మాజీ ప్రధానమంత్రి భారత మాత తలవంపులు తెచ్చిన రోజు, భారత మాత తలదించుకునే మాటలు మాట్లాడిన రోజు ఈ దేశము భరించదు, ఈ దేశం ఐక్యతగా ఉండాలని భారత మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ స్లోగన్స్ కూడా అవసరం. ఈరోజు జరుగుతున్న కొన్ని పోకడలు, వందే మాతరం అంటే ఒకటికి బాధ, భారత మాత అంటే ఒకటికి బాధ. భారత మాత మా మాత మీ మాత ఎవరి మాత కాదు. ఈ దేశంలో అణువణువు ఇంచు ఇంచు ఈ దేశంలో ప్రతి ఒక్కరి మాత భారత మాత. కాబట్టి అందరికీ చెప్తున్న భారతీయులుగా బతకండి. ఈ దేశం తప్ప ఇంకొక దేశం లేదు, ఎటు పోరు. మీ పాస్పోర్ట్ మళ్ళీ ఇండియన్ పాస్పోర్టే ఉండాలా ఏ దేశం పోయినా. మేము భారతీయుడు కాదంటే ఆనే వెనక పంపిస్తాం దుబాయ్ వాడు సౌదోడు. అందరికీ అర్థమయ్యేటట్టు చెప్తున్నా, ఈ దేశాన్ని కాపాడుకుందాం, దేశాన్ని ప్రేమిస్తాం. అట్లనే క్రీడల పట్ల కూడా ఒక మంచి వాతావరణం ఏర్పరచుకొని భవిష్యత్తులో క్రీడలు ఎంత ఇంపార్టెంట్ చెప్పాను. ఫుట్బాల్, ప్రపంచ ఫుట్బాల్గా మెస్సీ ఆటగాడికి మొన్న అతనితో సంతకం గురించి తినడానికి కోటి రూపాయలు ఇచ్చారు ఒక్కొక్కరికి. అంటే క్రీడలకు ఎంత ప్రాముఖ్యత ఉన్నది, ప్రపంచవ్యాప్తంగా ఎంత గుర్తింపు ఉంది. ఈ రకంగా విద్యార్థి విధానం కూడా చెప్తున్నాను, భవిష్యత్ తరాలకు చెప్తున్నాను, క్రీడలలో కూడా పాల్గొనండి, క్రీడలలో గెలవండి. ఉద్యోగాలు కావచ్చు, ఉపాధి అవకాశాలు కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు కావచ్చు, మెస్సీలాగా మీరు కూడా అందరు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సీఎం కప్ విజయవంతం కావాలని కోరుకుంటున్నాను.